మాకు మీకు సరిపోయినట్టు తీయండి, మాకు మీకు సరిపోయినట్టు తీయండి. ఎల్లో కలర్, ఎల్లో కలర్ మీద కాన్సెప్ట్ చేయండి. ఎల్లో కలర్ నాన్న ఇలా ఇటు ఇటు సైడ్ ఇలాగ ఇక్కడ ఉంది. డాడీ ఇగోండి ఇక్కడ ఉంది. ఇగో ఇగో, ఈ కింద ఈ కింద నా ఈ కిందన ఉంది, ఈ కిందన ఉంది ఎల్లోది. అదే అదే ఉంటుంది. ఇగో ఇదొకటి ఇదొకటి ఉంది కొంచెం ఎల్లో. ఇరవై అడుగుల ఎత్తులో క్రేన్ సహాయంతో డెబ్బై ఏళ్ళ నవ యవ్వనుడైన మా బాబాయ్ పువ్వుల్ని ఎలా సేకరిస్తున్నారు చూడండి. చాలా అంటున్నారు. చాలు.